చేస్తా ఉన్నాం.
ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరులో కరెంటు బిల్లుల భారానికి పూర్తిస్థాయిలో చెక్ పెట్టేందుకు మిగులు విద్యుత్ ద్వారా ఆదాయాన్ని ఆర్జించవచ్చు. ఈ పథకంలో ఆర్థిక స్వావలంబనతో పాటు పర్యావరణానికి మేలు జరుగుతుందన్నారు. జీ కొండూరు సూర్యఘర్ యోజన పథకంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ యోజన కింద ప్రతి ఇంటికి సోలార్ ద్వారా విద్యుత్ వినియోగానికి అనుసంధానించేందుకు అడుగులు వేస్తుందన్నారు. భావితరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందించేందుకు ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడుతున్న ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ప్రతి కుటుంబం సద్వినియోగం చేసుకోవాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి యొక్క ఆలోచన సమాజంలో ఎవరైతే చిట్ట చివరిన పేదవారు ఉన్నారో వాళ్ళందరూ కూడా కరెంటు బిల్లుల విషయంలో న్యాయం జరగాలి, అందరికీ కూడా ఆదాయ వనరులు పెరగాలంటే ఖర్చు అనేది తగ్గాలి.
సూర్యఘర్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జీ కొండూరు హెడ్ క్వార్టర్స్లో ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో కూడి ప్రోత్సహించి ఇళ్లలో పర్యావరణ హితమైనటువంటి సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి తద్వారా వచ్చే రెండున్నర మూడు దశాబ్దాల పాటు ఆ కుటుంబాలకి విద్యుత్ బిల్లులు లేకుండా ఉండేదానికోసం ఏవైతే ప్రోత్సహిస్తా ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోమని చెప్పి ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా ఇస్తా ఉన్నారు. మిగతా వాళ్ళకి దాదాపుగా నలభై శాతం యాభై శాతం దాకా పైబడి సబ్సిడీ వస్తూ ఉంది. దీంట్లో ఈ పథకం మరి ఒక ఆరు నెలలు ఉంటుందా, సంవత్సరం ఉంటుందా, రెండేళ్ళు ఉంటుందా తెలియదు. కానీ ఇది రాబోయే రోజుల్లో ఇప్పుడు కనుక ఈ అవకాశాన్ని వదులుకుంటే రాబోయే రోజుల్లో మొత్తం సొంత డబ్బు పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమైతే ఇది ఉందో రాబోయే రోజుల కంటే తగ్గేదే ఉండవు ఈ రేట్లు. ఈ తగ్గినాయి, బాగా తగ్గినాయి. కేంద్ర ప్రభుత్వం కూడా మంచి రాయితీలు ఇచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని రాబోయే రెండున్నర దశాబ్దాల పాటు మీ కుటుంబానికి మీరు ఒక మంచి పెట్టుబడి పెట్టినట్టు ఇది. దీనివల్ల మీ కుటుంబానికి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది, పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మైలవరం నియోజకవర్గం ప్రజానీకాన్ని మొత్తాన్ని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
వసంత కృష్ణ ప్రసాద్ గారు రావడం జరిగింది. సాక్షాత్ తెలియపరుస్తుంది.